మళ్ళీ సీరియల్లో ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతుంది. అయితే మళ్ళీ మాలిని, వసుంధర, గౌతమ్, అరవింద్ వీళ్ళ మధ్య బిడ్డకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ జరుగుతుంది. అయితే మాలిని దత్తత బిడ్డ మాలినికి దూరం అయిపోతుంది కదా, మనందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుంచి మళ్ళీ బిడ్డే నా బిడ్డ అనుకుని మాలిని భీష్మించి కూర్చుంది. మాలిని ఉద్దేశం ఏంటి అంటే మళ్ళీ బిడ్డ అయితే గౌతమ్ తన జోలికి రాడు అని అనుకుంటోంది. కానీ గౌతమ్ మళ్ళీ బిడ్డ అయినా కూడా ఎందుకు వదులుతాడు? ఎక్కడో దత్తత బిడ్డనే వదలలేదు, అలాంటిది తన కన్న బిడ్డనైతే తను వదులుకోలేడు కదా. అయితే ఇక మళ్ళీ ఏమనుకుందంటే, ఇక నా భర్త చేసిన తప్పులకు నేను ఖచ్చితంగా నా అక్కకు బిడ్డనివ్వాల్సిందే అని అనుకుంది. కానీ గౌతమ్ మాత్రం కోర్టు మెట్లు ఎక్కుతాను అంటే నేను మీకు విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పేసి ముందరి కాలుకు బంధం వేసి గౌతమ్ని కోర్టు మెట్లు ఎక్కనివ్వకుండా మళ్ళీ ఆపేస్తుంది. కానీ ఇప్పుడు మైసమ్మ ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతోంది. మైసమ్మ గౌతమ్ని ఎంతగానో అభిమానిస్తుంది, ఎందుకనంటే తన బిడ్డను తీసుకొచ్చి పెట్టినందుకు. ఇక మళ్ళీకి మల్లేష్ మైసమ్మకి అలాగే గౌతమ్కి మధ్య ఏదో సంబంధం ఉందని సృష్టించాడు కదా. కానీ మళ్ళీ ఆ విషయాన్ని అస్సలు నమ్మలేదు. కానీ ఇప్పుడు మైసమ్మ ఒక పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతోంది. అదేంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిజానికి నిన్నటి ఎపిసోడ్ లో చూసినట్టయితే అటు కౌసల్య చెప్పిన వసుంధర దుర్మార్గురాలని, తన బిడ్డకు హాని చేస్తుందని చెప్పినా కూడా మాలిని నాకు నీ బిడ్డే కావాలి అని అనడంతో ఏకంగా మళ్ళీ సైతం షాక్ అయిపోతుంది కదా. అయితే మళ్ళీ కూడా తన అక్కకి బిడ్డనిద్దామని మెంటల్ గా ఫిక్స్ అయిపోయింది. ఎవరు చెప్పినా వినట్లేదు. దానికి గౌతమ్ కూడా కుప్పకూలిపోతాడు. ఏం చేస్తాడు ఇంకా? అటు భార్యని వదులుకోలేడు, బిడ్డను వదులుకోలేడు. అలా అయిపోయింది పరిస్థితి. అప్పుడు ఆ సమయంలో వసుంధర హ్యాపీ ఫీల్ అవుతుంది, మళ్ళీని కిడ్నాప్ చేయించేస్తుంది. అది పక్కన పెట్టేస్తే మైసమ్మ ఏమంటుందంటే, గౌతమ్ నీతో మళ్ళీ ఆల్రెడీ విడాకులు ఇచ్చేస్తానంది కదా, అయితే నువ్వు విడాకులు ఇస్తానని ఏ భార్య కూడా మనస్ఫూర్తిగా అనదు. ఎందుకంటే మల్లేష్ లాంటి ఎదవరే, ఎదవకే నేను దూరం అవ్వకుండా విడాకులు ఇవ్వకుండా నా బిడ్డ కోసం నేను కాపుకాస్తున్నాను. అలాంటిది నీ మీద మల్లికి చాలా ప్రేమ ఉంది, నిన్ను నీకు ఉత్తినే బెదిరింపు చర్యగా ఆ విడాకులు అంటుంది కానీ ఇవ్వదు. అందుకే నేను నాతో క్లోజ్ గా ఉన్నట్టు మల్లికి కనిపించేలాగా చెయ్యి, నాతో బిడ్డను కంటాను అన్నట్టుగా మల్లికి ఒక ట్రాన్స్ క్రియేట్ చెయ్యి, అంటే ఒక ఊహ క్రియేట్ చెయ్యి. అప్పుడు తను దారిలోకి వచ్చి ఖచ్చితంగా నా బిడ్డ నేనే ఉంచుకుంటే నా భర్త నాకు దక్కుతాడు, లేకపోతే దక్కడు అని చెప్పు. గతంలో మళ్ళీ వల్ల జరిగిన నష్టాన్ని నువ్వు గుర్తు చెయ్యి, అప్పుడు జరుగుతుంది. నువ్వు నాకు ఎప్పటికీ స్నేహితుడివే, నా మీద నీకు ఎటువంటి చెడు ఆలోచన లేదని తెలిసి అంటుందన్నమాట. అప్పుడు గౌతమ్ ఇదేదో ఐడియా బాగుందని చెప్పి మా మైసమ్మకు క్లోజ్ అయినట్టుగా మల్లీకి మాలినికి ఇద్దరికి చూపించడంతో మాలిని మల్లీకి బిడ్డనివ్వాలి అన్న ఆలోచన నుంచి వెనకడుగు వేస్తుంది.